అంతే. పాపం ఇప్పుడు చుక్కలు లెక్కెడుతున్నారు ఆయన.
ఉమ్.
ఏం చేస్తాం?
నీకు తెలుసా చుక్కలు లెక్క పెడుతుంటారని?
ఇప్పుడు నెక్స్ట్ నేనంట. మరి అందుకు ఒళ్ళు మండిపోతుంది. అన్ని లైన్గా పెడతారు రూమ్లో ఫోటోలు అన్నీ కూడా. వాళ్ళ అమ్మ, నానమ్మ, తాతయ్య, అమ్మమ్మ, మామయ్య, అత్తయ్య, ఆయన.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు తర్వాత సెకండ్ నేను
ఉమ్. నువ్వు అప్పుడే పోలే, చాలా టైం ఉంది.
అంటారు వాళ్ళు. నేను పోనని తెలుసు, ఏదైనా తెలుసు కదమ్మా.
ఉమ్, ఉమ్,
దేవుడు మనకి ఎప్పుడు రాస్తే అప్పుడు అంతే. ఉందామన్నా ఉండలేము, పోవాలన్నా పోలేము.
ఉమ్, ఉమ్. నీకు ఉంటా అని నమ్మకం ఉందా?
నేను ఉన్నానేమో రూపాయి తింటావు.
ఉమ్, స-
మాట్లాడితే ఫోన్లు, మాట్లాడితే ఫోన్లు.
రేవతి అమ్మగారు కొంచెం ఆగి
అమ్ము
మాట్లాడండి.
చూసారా, వాళ్ళ అన్నయ్య మరదలు మాట్లాడితే రేవతమ్మ గడత గడుతున్నాడు.
నేను ఆమె అనుకున్నా ఇప్పుడు దా మాట్లాడినగా. హలో హలో बोलो, थोड़ी देर टाइम लगती, एक आधा घंटा। क्या होना? हाँ हाँ, लेकर आएंगे थोड़ी देर। हम्म हम्म हम्म। अच्छा ले एक आधा घंटा ठहरो, लेकर आएंगे। हम्म।
షార్ట్ ఫిల్మ్ అన్నాం ఇవాళ.
अच्छा अच्छा। हम्म।
షార్ట్ ఫిల్మ్ అన్నా మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు?
బా పోదాం. బండి బండి కావాలంట వాళ్ళకి.
కళ్ళు ఏదన్నా పోయి మరి
స- కూరగాయలు తెచ్చుకుంటారంట. కూరగాయలు.
కూరగాయలు తెచ్చుకుంటే బండి కొనుక్కోమను. ఎన్ని ఖర్చులు చేయట్లేదు.
మిరపకాయ ముక్కలు అయిపోయినాయి దీంట్లో. ఇదేంది ఇంతలా ఉల్లిపాయ వేసుకున్నావు?
నాకు ఇష్టం,
ఇంతలా ఉల్లిగడ్డ వేసుకుంది.
నాకు ఇష్టం అమ్మా. అదిగో చూసాడంతా కింద పడిపోయింది.
ఉడికింది అది.
ఉడుకుతుంది, ఎంత ఉడుకుదు. నాకు ఉల్లిపాయ అంటే చాలా ఇష్టం అండి, మంచిది ఆరోగ్యానికి.
ఉమ్.
అమ్మతో సమానంగా మనం చూస్తుందంటండి ఆవిడ, ఆ తల్లి. ఉడికి ఉన్నట్టు పెట్టి తీసి పెట్టి తీసి ఎంత టేస్ట్ ఉంటుందో ఇది కూడా అంతేనండి. ఉడికి ఉడికిందంటే చాలా బాగుంటుంది.
కాలుతుంది ఇది. ఎట్ట తిన్నావు నువ్వు?
వరకు మాట్లాడదు, మాట్లాడట్లేదంటే
ఏమా
చూసావా? పొర పొరలో ఇక్కడ నేను తింటున్నాను కదా,
మిరియాలు ఎందుకు వేసినావు?
మరి వేసాను,
మిరియాలు
ఆవాలేసా. నీరసంగా ఉన్నా మూలుగొస్తుందండి, పొట్ట బరువైనా మూలుగొస్తుంది. కస్సా కస్సామంటే ఇది ఎంత బాగుంటుందో. కంట్లో పెట్టేసుకున్నాను మెరుగేసి.
అయిపోయింది దీని కథ, నీ దాని కథ.
అయిపోయిందా? నువ్వు చేయి పెట్టావంటేనే బస్సు ఏదో బగ్గి.
నువ్వు యాక్షన్ చేయొద్దు. దేవుడి ఫోటో బాగుంది.
ఎవరు సెట్ సెట్ చేయమని ఇచ్చారు నీకు?
నేనే.
నువ్వా? ఎవరు చేయమని ఇచ్చారు నీకు?
నువ్వే. నువ్వు ఇస్తే నేను సెట్ చేసా.
ఇవాళ ఎంతమ్మా డేటు?
పన్నెండు.
జాగ్రత్త, పదిహేను రెంట్ కట్టాలి.
మీ అల్లుడు ఫోన్ చేసిండు,
ఎందుకు?
నువ్వు గుర్తొస్తున్నావు అంట.
ఊరుడుగా ఫస్ట్ పాత బ్యాగే తీర్చమను, అప్పుడు గుర్తొచ్చాడని నమ్ముతారు.
ఏందో వేసినావమ్మా, ఏందో
అది బిర్యానీ కొంచెం కొంచెం ముక్కలు జిమ్మి వేసాను.
బిర్యానీ ముక్కలు వేస్తాడా ఎవడన్నా?
మరి అది లోపల పంటిలో పడితేనే అందం అవి. అమ్మా నేను డైలాగులు మాట్లాడితే ఎవరు మాట్లాడలేరు.
పాటలు ఆపమ్మా నువ్వు.
చూసావా
ఓకే,
స్వాతినీడు కొడుకు బుక్ చేసుకున్నాను. ఇదిగో నేను వెళ్ళాను కదా,
నాకు రాలేదు, నువ్వు పెట్టినావు అనుకుంటా.
నేను ఒకటి నీ పెట్టా, ఒకటి నేను, రెండు తీసా.
నాకు రాలా.
ఏదో ఒకటి దానం చేయాలంట. నేను టీ తెచ్చి పక్కన ఉన్న ముసలాయనకి ఇచ్చాను. నేను
ఉహు. ఎక్కడ అది, ఏ ఏరియాలో?
ఏమో మరి పాత బస్తీ అనుకుంటా. ఇంకోటి ఏదో ఉంది చూడు, ఏదో అంటారు, బస్ స్టాప్ అది నాంపల్లి.
ఉహు. ఉహు.
ఇదిగోండి మూడు వందలు.
ఉందా మళ్ళీ వచ్చావు కడిగే. Thank you. అలా ఉండాలి. నువ్వు ఇప్పుడే అంటున్నా బయటికి వెళ్దాం అమ్మ, వాళ్ళ తర్వాత ఇస్తారంట అన్నాడు. ఉప్మా తినవా?
లేదండి, ఇడ్లీ తెచ్చింది, తినండి, పర్వాలేదు పర్వాలేదు.
అవును, ఆయన కూడా అడుగు, ఆయన ఇంకొక ఆయన్ని. హలో, చెప్పండి చెప్పండి. Hello, no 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 no. Ameer bye అంట, పప్పులో బాయ్. కట్టే ఇంకా ఎంతసేపు ఏంటమ్మా? నడమ్మా ట్యాప్ తెచ్చేద్దాం, నీళ్ళు ఇవ్వదంట.
నడు నడు లేవు.
నువ్వు
పాటలు ఆపు అంటే పాటలు పెట్టొద్దురా నాయన. మళ్ళీ ఆ పాట ఒకటి ఏడ దొరికిందో.
ఇదో మూలశంక. ఊరించి అలరించి కవ్వించి ఆ అందగాడవు నువ్వే, నా పైన మీద మీద పడు.
అదేం పాట కనకమ్మా?
ఏదో నేను ఏదో సరదాగా పాడుకుంటాను. ఎట్లా కొంచెం
ఇంకొద్దులే, తర్వాత తింటా.
కొంచెం ఇది ఎంత లేదు, ఊసట్టే తిని కొడిగించు.
తర్వాత దీంట్లో మిర్చి ముక్కలు లేవు.
దీంట్లో ఉన్నాయి ఇగో నూనె. కానీ వెంటనే తినాలి. అదే జామ కింద చేసుకున్నది వెంటనే తినాలి, బాగుంటుంది జోరుగా.
ఇంక చాలులే, గీకి గీకి.
తిని వస్తువులు ఎప్పుడు పాడు చేసుకోకూడదు.
నువ్వు తిను, నువ్వు తిను.
దేవుడు ఎవడు మళ్ళీ మనకి ఉందా?
ఇంకో డబ్బులు పట్టుకో.
నీ దగ్గర ఉన్నాయి రెండు వందలు.
ఎవడి దగ్గర ఉన్నాయి రెండు వందలు?
అయ్యో నువ్వు పెట్టి నేను ఇస్తాను మళ్ళీ. నేను
లేవు నా దగ్గర. ఎంత అవుతుంది? వంద రూపాయలు అవుద్ది అంతే.
నడు నడు. నా ట్యాప్ కూడా చూపెడదాం, శాంపుల్ ట్యాప్ శాంపుల్ చూపెడదాం.
ఉం? అవసరం లేదు,
మరి సైజు ఎలా ఎక్కుతుంది?
ఎక్కుద్ది, నేను చెప్తా కదా.
పాతది ఆడుంది.
ఇప్పుడు ఉంది పైన ఉంది.
ఉమ్, పాత పాతది తీసుకో, సేమ్ అదే తే- అదే తెద్దాం.
మరి అందుకే చెప్పాను. ఆవిడ మొత్తానికి మనకి ఇవ్వదు నీళ్ళు.
ఉమ్,
నాన్న కూడా ఇవ్వదు. నా ట్యాప్ ఇయ్యమ్మా.
ఆ?
నా ట్యాప్.
నడు ఇంకా.
నీళ్ళు వస్తాయి. నేను లేకపోతే అంతే.
ఓకే, నడు పదాం. ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి.